హలో ఎవ్రీవన్, మనం ఈరోజు అమర్నాథ్ ఆలయం గురించి విందాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. హిందువుల పుణ్యక్షేత్రం ఈ ఆలయం భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్లో ఉన్నది. హిమాలయాల్లోని దక్షిణ కాశ్మీర్ కొండల్లో మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మీటర్ ఎత్తులో జమ్మూ కాశ్మీర్ రాజధానికి నూట నలభై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈ క్షేత్రానికి పహల్గాం గ్రామం నుంచి వెళ్ళాలి. హిందువులు ఈ పుణ్యక్షేత్రం అతి పవిత్రమైనదిగా భావిస్తారు. జీవితంలో ఒకసారైనా దర్శించుకోవాలని అనుకునేవారు ఉంటారు. ఈ గుహ చుట్టూ ఎత్తైన మంచు కొండలు ఉంటాయి. వేసవి కాలం తప్ప మిగతా సంవత్సరం మొత్తం మంచుతో కప్పబడి ఉంటాయి అమర్నాథ్ కొండలు. ఈ చే ఈ కాలంలో వేలల్లో భక్తులు కొండలకు ఎక్కి అమర్నాథ్ గుహను చేరుకుంటారు. ఈ గుహలో ఉండే శివుడు మంచు రూపంలో ఉంటారు. ఈ మంచు శివలింగాన్ని చూసేందుకు ఎన్నో సవాళ్ళతో కూడిన ప్రయాణం చేస్తూ ఉంటారు. నలభై మీటర్ల ఎత్తులో ఉండే అమర్నాథ్ గుహ లోపల నీటి చుక్కలతో నిలువుగా లింగాకారంలో మంచు గడ్డ కడుతూ ఉన్నది. పంచభూతాల రూపంలో శివుడు ఉంటాడని హిందువుల నమ్మకం. అందుకే ఇక్కడ శివుడు జల రూపంలో ఉన్నాడని భక్తులు అతి శ్రమకోర్చి ఈ పుణ్యక్షేత్రానికి వస్తారు. మే నెల నుంచి ఆగస్టు నెల వరకు హిమాలయాల్లో మంచు కరగడం వలన ఈ పుణ్యక్షేత్రానికి మంచు నుంచి బయటికి వచ్చి సందర్శకులు వీలుగా ఉంటుంది. ఈ ఈ శివలింగం వేసవిలో చంద్రుని కళ ప్రకారం పెరుగుతూ తగ్గుతూ ఉంటుందని విశ్వసిస్తారు హిందువులు. హిందువుల పురాణం ప్రకారం తన భార్య పార్వతీదేవికి ఈ గుహ దగ్గర జీవితం గురించి వివరించారని ప్రతీతి. ఇక్కడ ఉండే మరో మంచు ఆకారాలు పార్వతీదేవి వినాయకుడిగా భక్తులు కొలుస్తారు. ఈ గుహ ఏర్పడే మంచు లింగాన్ని దర్శించేందుకు ప్రతి సంవత్సరం అమర్నాథ్ యాత్ర చేస్తూ ఉంటారు. ఎలా ఏర్పడిందంటే చరిత్ర మూడు వందల బీసీకి చెందిన రాజు ఆచార్య రాజా ఈ లింగాన్ని అమర్చినట్లు చెబుతారు. కాశ్మీర్ రాజుల కథలను వివరించే రాజా తరంగిణి పుస్తకంలో కూడా ఈ క్షేత్రం ప్రస్తావన ఉంది. రాణి సూర్యమ సూర్యమతి అమర్నాథ్ స్వామికి త్రిశూలం, బాణలింగాలు సమర్పించినట్లు ఈ పుస్తకంలో వివరించారు. ప్రయాభటుడు రాసిన రాజవిల్లా పతాకాలో కూడా అమర్నాథ్ యాత్ర గురించి వివరించారు. ప్రాచీన గ్రంథాల్లో ఈ పుణ్యక్షేత్రానికి గురించి ఇంకా ఎన్నో ప్రస్తావనలు ఉన్నాయి. మధ్యయుగంలో ఈ క్షేత్రం గురించి మర్చిపోయినట్లు తిరిగి ఒక గొర్రె కాపరి పదిహేనో శతాబ్దంలో తిరిగి కనుక్కున్నట్లు ఒక నమ్మకం. ప్రతినిత్యం కూడా అక్కడ ఈ గొర్రె కాపరి వారి వంశీయులు సేవలను చేస్తూ ఉంటారు. అమర్నాథ్ యాత్ర ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంటుంది. అక్కడ.